అక్షరమే శ్వాస. అక్షరం మనోబలం, గుండెలో ఓ ధైర్యం. అక్షరం ఒక నమ్మకం. నిజమే, అది మనిషిలోని దౌర్బల్యాన్ని తుంచటానికి శక్తివంతమైన ఒక ఆయుధం. అక్షరం ఒక ఆలోచన, లోకాన నిండుగా నడిపిస్తుంది, విలువగా నిలబెడుతుంది. అక్షరం జీవిత సూత్రం. గతానికి వర్తమానానికి మనిషిని తీసుకెళ్లే యానం, మనిషిని మనిషిగా నిలిపే ఒక రహస్య తంత్రం. కాలాలు మారాయి, స్వార్థ తంత్రాలన్నీ వెలుగు చూస్తూనే ఉన్నాయి. చీకట్లను చీల్చుకుని మన ముంగిట నిలిచింది అక్షరమే శ్వాసగా నేటి యుగాన నిలుస్తుంది. బడుగు బలహీన జీవితాల్లో ఒక వరమై నిలిచింది. అందుకో అక్షరాన్ని ఆత్మీయంగా గుండెలో నిలుపుకోనేస్తాం. నడక తెలియక నడవలేని ఎన్నో జీవితాలకి అక్షరమే ఆసరాగా నిలిచే ఉంది. అక్షరాన్ని ప్రేమించు, ఆరాధించు, నీకు నీవు తెలియకుండా పోవు. యుక్తివై శక్తివై కదులుతూ అక్షరమై నువ్వు లోకమంతటా నిత్యం వెలుగుతూనే ఉంటావు. అక్షరాన్ని ప్రేమించు, ఆరాధించు, నీకు నీవు తెలియకుండా పోవు. యుక్తివై శక్తివై కదులుతూ అక్షరమై నువ్వు లోకమంతటా నిత్యం వెలుగుతూనే ఉంటావు. పైడాల రవీంద్రనాథ్ గారి కవనం విన్నారు కదా, అక్షరమే శ్వాస. చాలా బాగుంది కదా? మీకు కూడా నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. పూర్తిగా విన్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.